నమస్తే TVR Telugu news. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల గ్రామంలో వరద ప్రభావిత బాధితులను పరామర్శించి గ్రామంలోని ప్రాంతాలను పరిశీలించి వారికి మనోధైర్యమిచ్చిన మంత్రి దనసరి అనసూయ సీతక్క, మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్, ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్, జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, ఎస్పీ సుధీర్ ఆర్ కేకన్ తదితరులు పాల్గొన్నారు.
నీకు ఇల్లు పెట్టిస్తాం, ఇల్లు పెట్టిస్తాం, ఇల్లు తప్పకుండా. మీ ట్రాక్టర్ ఇక్కడ నుంచి అక్కడ స్వచ్ఛందంగా కూడా వివిధ ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, మనసున్నటువంటి మహారాజులు కావచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి వాళ్లకు ఒక చేదోడు వాదోడుగా ఉండాలి. గవర్నమెంట్ ఇవాళ సీఎం గారు కూడా ఆల్రెడీ కోదాడ, హుజూర్ నగర్ అటు రావడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఖమ్మంలో పర్యటిస్తున్నారు. రేపు కూడా మహబూబాబాద్లో వారి పర్యటన ఎట్లా అనేది ఆలోచన చేస్తున్నాము, ఖచ్చితంగా ఉంటది. కాబట్టి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి. ఇక్కడ యువత కానీ, అధికారులు కానీ, లేకుంటే మనసు ఉన్నటువంటి ఇక్కడ ప్రజలు ఉంటారు, ఒకరికొకరు తోడు. పాపం ఇల్లంతా తడిసిపోయింది, గవర్నమెంట్ ఇస్తాం మేము ఖచ్చితంగా, నెల 2 నెలలు పడుతుంది. కానీ అప్పటిదాకా వాళ్ళకు తలదాచుకునే విధంగా ఖచ్చితంగా ఒకరికొకరు తోడుగా ఉండాలి, మానవత్వాన్ని చాటుకోవాలని కూడా మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా అన్ని రకాలుగా గవర్నమెంట్ ఉంటుంది, ఆదుకుంటుంది. చెరువు రిపేర్ చేస్తాం. ఆ కెనాల్ ఏదైతే అంత మేకలు పోయింది, ఆటోలు పోయినాయి, తర్వాత ట్రాక్టర్లు పోయినాయి, బైకులు పోయినాయి, ఇవన్నీ కూడా వరదలలో కొట్టుకుపోయినాయి. ఇవన్నింటిని కూడా ప్రభుత్వము తప్పకుండా సానుకూలంగా స్పందించి వాళ్ళని ఆదుకునే విధంగా మేము ప్రణాళికతో ముందుకు వస్తామని తెలియజేస్తాము.